Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్, సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. కథలోకి వస్తే శక్తి భరత్ ఫోన్ కాల్లో మాట్లాడుతుంటారు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ నైన్. ఇంకా ఏంటి విశేషాలు? ఆ సామ్రాట్ వల్ల కానీ అతని ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కానీ నీకేమైనా ఇబ్బంది కలుగుతుందా అని అడుగుతాడు భరత్. అదేమీ లేదు అన్నట్టు సామ్రాట్కి పెళ్లి కుదిరింది. చంద్రమౌళి కూతురు స్నిగ్ధతో ఈరోజే పెళ్లి కుదుర్చుకున్నారు అని చెప్తుంది. శక్తి మాటలకు ఆశ్చర్యపోతూ, నువ్వు చెప్పేది నిజమేనా? పిల్లలంటే ఇష్టం లేని సామ్రాట్ పెళ్ళి ఎలా చేసుకోబోతున్నాడు అని అడుగుతాడు. సామ్రాట్ స్నిగ్ధ మధ్య జరిగిన డిస్కషన్ చెప్పడం ఇష్టం లేక, ఏమో అదంతా నాకు తెలీదు, వాళ్ళకి మాత్రం పెళ్లి కుదిరింది, మూడు నెలల్లో ముహూర్తాలంట అని చెప్తుంది. భరత్ మనసులో ఆలోచించుకుంటూ, ఓ రకంగా ఇది నాకు గుడ్ న్యూసే. ఆ రోజు వాళ్ళు వాటర్లో తడుస్తున్నప్పుడు శక్తి సామ్రాట్ కౌగిల్లో ఉండటం చూసి భరించలేకపోయాను. ఆ క్షణం నుంచి సామ్రాట్ మీద నాకు కాస్త అనుమానం కలగడం కూడా నిజమే. ఎక్కడా నా శక్తికి దగ్గరవుతాడా అని కంగారు పడుతూ వచ్చాను. బట్ ఇప్పుడు అతనికి పెళ్లి కుదిరని తెలిసాక నిజంగానే నాకు సంతోషంగా ఉంది అని ఇన్నర్ వాయిస్లో అనుకుంటూ ఉండగా, హలో భరత్, లైన్లో ఉన్నావా అని అడుగుతుంది శక్తి. హా శక్తి, లైన్లోనే ఉన్నాను. వాళ్ళ పెళ్లి కంటే ముందే మన పెళ్లి జరిగిపోవాలి శక్తి, దానికి నువ్వు ప్రిపేర్ అయి ఉండు అని అంటాడు. అబ్బా భరత్, మాట్లాడితే పెళ్లి టాపిక్ తీసుకొస్తావేంటి అని చిరాకు పడుతుంది శక్తి. సరే అయితే ఏదైనా రొమాంటిక్గా మాట్లాడుకుందామా అని అడుగుతాడు నవ్వుతూ. భరత్ అని అంటుంది ఇంకా కోపం తెచ్చుకుంటూ. అంత కోపం ఎందుకు? కాబోయే భార్యాభర్తలు ఎంత రొమాంటిక్గా మాట్లాడుకుంటారో నీకు తెలియదేమో అని అంటాడు. అబ్బా భరత్, నువ్వు ఇలాగే మాట్లాడితే నేను ఫోన్ కట్ చేస్తాను అంటుంది శక్తి. ఆహా వద్దు, నాకు ఇప్పుడే నీతో మాట్లాడడానికి టైం దొరికింది, ఫోన్ కట్ చేయకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాడు. ఆ రిక్వెస్ట్కి శక్తి నవ్వుతూ, ఇంతకీ నువ్వు వెళ్ళిన పని అవుతుందా? విక్రమాదిత్య గారు బాగున్నారా అని మాట్లాడటం మొదలు పెడుతుంది. ఇలా కొద్దిసేపు మాట్లాడుకున్నాక ఎవరో వచ్చినట్టుగా డోర్ బెల్ వినపడుతుంటుంది. శక్తి ఆ సౌండ్ విని, సరే భరత్, ఇక నేను ఉంటాను అని చెప్తుంది. ఓకే బాయ్ అని చెప్పి భరత్ ఫోన్ పెట్టేస్తాడు. శక్తి వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా రత్నప్రభ కనిపిస్తుంది. శక్తి తనను చూసి ఆశ్చర్యపోతుంటే రత్నప్రభ శక్తి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.
సహాయం కోసం భరత్ దగ్గరికి వెళ్ళినప్పుడు తను మెడపెట్టి గెంటడం శక్తికి గుర్తొస్తూ తను కూడా కోపంగా చూస్తుంటుంది. నీతో మాట్లాడాలి అని సీరియస్గా అంటుంది రత్నప్రభ. లోపలికొచ్చి మాట్లాడండి అంటుంది శక్తి. గుమ్మం ముందు మాట్లాడే నీ పరువు తీయాలి అని రత్నప్రభ మనసులో అనుకుని, నీ ఇంట్లోకి రావాల్సిన అవసరం నాకు లేదు, నేను ఇక్కడే ఉండి మాట్లాడతాను అని అంటుంది. తన తీరుకి శక్తి కోపం తెచ్చుకుంటూ, అసలు నా ఇల్లు వెతుక్కుంటూ ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. వెతుక్కుంటూ వచ్చేలాగా చేశావు కదా అని అంటుంది రత్నప్రభ కోపంగా చూస్తూ. మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు, మీరు ఎందుకు వచ్చారో సూటిగా చెప్పండి అంటుంది శక్తి. ఒక బిడ్డకు తల్లివై ఉండి కూడా నువ్వు నా మేనల్లుడు వెంట ఎందుకు పడుతున్నావు అని కావాలని గొంతు పెంచి అడుగుతుంది రత్నప్రభ. తను గొంతు పెంచి అలా మాట్లాడడం చూసి శక్తి ఆశ్చర్యపోతుంటుంది. భరత్ కోట్ల ఆస్తిపరుడనే కదా నువ్వు భరత్ వెంట పడేది అంటూ వాదనకు దిగుతుంది. మర్యాదగా మాట్లాడిన రత్నప్రభ గారు అంటూ శక్తి సీరియస్ అవుతుంది. మిగతా ఇల్లు కాస్త దూరంలో ఉన్నాయి కాబట్టి లైట్గా వాళ్ళ మాటలు వినిపిస్తుంటాయి, కానీ వాళ్ళు ఏమని వాదన పెట్టుకుంటున్నారు అనేది ఎవ్వరికీ అర్థం కాదు. కానీ అందరూ బయటకు వచ్చి ఆ ఇంటి వైపు తొంగి తొంగి చూస్తుంటారు. కానీ ఆ మాటలన్నీ క్లియర్గా సామ్రాట్ ఇంట్లోకి వినిపిస్తుంటాయి. రాజశ్రీ ఆ మాటలు విని ఏమై ఉంటుంది అని అనుకుంటూ బయటకు వస్తుంది. వినోద్ కూడా వాళ్ళ మాటలు వినిపించి బయటకొచ్చి శక్తి ఇంటివైపు చూస్తూ, ఎవరమ్మా ఆవిడ, శక్తి గారితో గొడవ పెట్టుకుంటుందేంటి అని అడుగుతాడు. అదే అర్థం కావడం లేదురా, పాపం శక్తి అసలే ఒంటరి ఆడపిల్ల, ఏంటో చూద్దాం పదా అని చెప్పి వినోద్తో కలిసి రాజశ్రీ అక్కడికి వస్తుంటుంది. చూడండి రత్నప్రభ గారు, మర్యాద తప్పి మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను. నేనేమీ డబ్బు మనిషిని కాను, ఆ డబ్బు కోసం మీ మేనల్లుడు వెంట పడటం లేదు అని అంటుంది శక్తి. నీ వైపు నుంచి ఎలాంటి స్వార్థము లేకపోతే నా మేనల్లుడు భరత్ నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎందుకంటున్నాడు అని రత్నప్రభ మాట్లాడుతూ ఉండగా రాజశ్రీ వినోద్ అక్కడికి చేరుకుంటారు. ఒక బిడ్డకు తల్లివై కూడా నా మేనల్లుణ్ణి వశపరుచుకొని వాడి ఆస్తుల్ని కాజేయాలని చూస్తున్నావు. నా మేనల్లుణ్ణి నా కూతురు సౌమ్యని పెళ్లి చేసుకోవాలని నేను చూస్తుంటే రోజు రోజుకి భరత్ని నాకు దూరం చేస్తూ వస్తున్నావు అంటూ రత్నప్రభ గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఆ మాటలకి శక్తి ఇంకా కోపం తెచ్చుకుంటూ తనని ఎదిరించబోతుండగా, ఏంటండి ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ఇంటికి వచ్చి ఇలా గొడవ పెట్టుకుంటున్నారు అని రాజశ్రీ దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తుంది. శక్తి రత్నప్రభ కూడా వాళ్ళని అప్పుడే చూస్తుంటారు. మధ్యలో మీరెవరు అని అడుగుతుంది రత్నప్రభ.
మేము ఈ ఇంటికి ఎదురుగా ఉండే నైబర్స్మి, శక్తికి మంచి చెడు చూసేవాళ్ళము అని అంటుంది రాజశ్రీ. అంటే మీరు సామ్రాట్ ఫ్యామిలీ మెంబర్సా అని అడుగుతుంది రత్నప్రభ. అవును అంటాడు వినోద్. ఇది మాకు మాకు సంబంధించిన విషయం, మర్యాదగా మీరు వెళ్ళండి అంటుంది రత్నప్రభ. మీకు మీకు అంటే శక్తితో మీకేమైనా ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్ కానీ ఉందా అని అడుగుతుంది రాజశ్రీ. లేకపోతే తనతో మాట్లాడకూడదా అడుగుతుంది రత్నప్రభ. మీరు మామూలుగా మాట్లాడడానికి వచ్చి ఉంటే ఇక్కడికి మేము రావాల్సిన అవసరం లేకపోయేది. తనతో గొడవ పెట్టుకోవడానికి వచ్చారని మీ ఆవేశంలో తెలుస్తుంది అంటుంది రాజశ్రీ. అది కాదండి, ఈ శక్తి మా భరత్ని సొంతం చేసుకోవడానికి మా భరత్ని అమాయకుని చేసి వాడి వెంట పడుతుంది అంటుంది రత్నప్రభ. విక్రమాదిత్య గారితో బిజినెస్ డీల్ చేయటానికి వెళ్ళిన మీ మేనలుడు భరత్ అమాయకుడా అని అడుగుతాడు వినోద్. ఆ మాటకు సమాధానం చెప్పలేక రత్నప్రభ సైలెంట్ అవుతుంది. శక్తి మాట్లాడుతూ, నువ్వాగు వినోద్, నేను మాట్లాడతాను అని. చూడండి రత్నప్రభ గారు, మీరు ఏదైనా మాట్లాడుకోవాలంటే వెళ్ళి భరత్తో మాట్లాడుకోండి. నేనేమి మీ భరత్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడం లేదు, కానీ మీ భరతే నన్ను ఇష్టపడుతూ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. సో మీరు నా దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకునే కంటే మీకు చేతనైతే మీ భరత్ని నాకు దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి అంటుంది శక్తి. ఎవరితోనో తిరిగి అక్రమంగా ఒక బిడ్డని కని వచ్చి ఇప్పుడు మా భరత్ చుట్టూ తిరుగుతూ మళ్ళీ మా భరత్ని తప్పు పడుతున్నావా అని రత్నప్రభ మాటలు జారుతుంది. ఆ మాటలకి శక్తి కుచించుకుపోతుంటే రాజశ్రీ, వినోద్ షాక్ అవుతుంటారు. ఛీ, నీలాంటి తిరుగుబోతు అని రత్నప్రభ మాట్లాడబోతుండగా ఆపండి అంటూ ఒక వాయిస్ గట్టిగా వినిపిస్తుంది. అందరూ అటుగా చూసేసరికి అక్కడ సామ్రాట్ ఉగ్ర నరసింహుడిలా కనిపిస్తుంటాడు. సామ్రాట్ అలా సీరియస్ కావడం చూసి శక్తితో సహా అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. రత్నప్రభ మాటలు శక్తి మనసుని కన్నా సామ్రాట్ మనసుని దహించి వేస్తుంటాయి. అలా ఎందుకు దహించి వేస్తుందో అతనికి తెలియడం లేదు. అదే ఆవేశంతో దగ్గరికి వచ్చి తనని తప్పు పట్టి మాట్లాడడానికి అసలు మీరెవరు అని అడుగుతాడు సామ్రాట్ కోపంగా చూస్తూ. అంటే ఈ అమ్మాయి మా భరత్ జీవితాన్ని నాశనం చేస్తుంటే చూస్తూ కూర్చోమంటావా అని అడుగుతుంది రత్నప్రభ. మీ భరత్ ఏమి చంటి పిల్లవాడు కాదే, ఒకరు నాశనం చేస్తే నాశనం కావడానికి అతనికంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, అతనికంటూ అభిప్రాయాలు తీసుకునే స్వతంత్రం ఉంది. అతని నిర్ణయం అతను తీసుకునే శక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దానికి తప్పుబట్టి అర్హత మీకు లేదు. పైగా మీకు అంతగా భరత్ని మీ కూతురికిచ్చి పెళ్లి చేసుకోవాలనుకుంటే వెళ్ళి మీ భరత్కి నచ్చ చెప్పుకోండి. కానీ శక్తితో విలువ లేకుండా మాట్లాడి తను నిలదీయడం కరెక్ట్ కాదు అని అంటాడు.
సామ్రాట్ అంత సపోర్ట్గా రావడం చూసి శక్తి సామ్రాట్ని కొత్తగా చూస్తుంటుంది. మా సామ్రాట్ చెప్పేది కరెక్టే, శక్తిని మీ ఇష్టం వచ్చినట్టుగా మాటలంటే ఊరుకునేది లేదు అంటూ రాజశ్రీ కూడా సీరియస్ అవుతుంది. ఊరుకోక ఏం చేస్తారు? ఆ అమ్మాయిని నా ఇష్టం వచ్చినట్టుగా మాటలంటాను, ఏం చేయగలుగుతారు మీరు అని రత్నప్రభ కూడా రెట్టించి మాట్లాడుతుంది. పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అంటాడు సామ్రాట్. ఆ మాటకి రత్నప్రభ షాకింగ్లా సామ్రాట్ వైపు చూస్తుంటుంది. నేను ఈ కాలనీకి ప్రెసిడెంట్గా ఇక్కడ ఏ న్యూసెన్స్ జరిగినా బాధ్యత వహించే హక్కు నాకు ఉంది. మా కాలనీకి వచ్చి ఒంటరిగా ఉన్న ఒక ఆడపిల్ల మీద గొడవ పెట్టుకుంటున్నారని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటాడు సామ్రాట్. పోలీసులు అనగానే రత్నప్రభ పరువు గురించి ఆలోచిస్తూ భయపడుతుంటుంది. శక్తికి ఆ ముగ్గురు, ముఖ్యంగా సామ్రాట్ సపోర్ట్గా ఉండేసరికి రత్నప్రభ ఏమీ మాట్లాడలేకపోతుంటుంది. శక్తి వైపు కోపంగా చూస్తూ, సరే భరత్ ఇక్కడికి వచ్చాక వాడికి నచ్చ చెప్పుకుంటాను అని అంటుంది రత్నప్రభ. మంచిది, ఇంకొకసారి భరత్ పెళ్ళి పెళ్ళి అని నా వెంట పడితే నేను కూడా నా మనసు మార్చుకొని భరత్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని ఫైనల్గా రత్నప్రభకి డైలాగ్ పేలుస్తుంది శక్తి. ఆ మాట విని రత్నప్రభ షాక్ అవుతూనే వాళ్ళ ముందు శక్తిని తిరిగి ఏమీ అనలేక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. సామ్రాట్ శక్తి మీద సీరియస్ అవుతూ, ఏంటి శక్తి గొడవలు? ఇది డీసెంట్గా ఉండే కాలనీ అని నీకు తెలీదా? ఇలాంటి న్యూసెన్స్ జరిగితే ఈ కాలనీ పరువు ఏం కావాలి? అసలు నువ్వు ఈ కాలనీలో ఉండొద్దు, మా ఇంటికి ఎదురుగా అసలే ఉండొద్దు, ఈ కాలనీ వదిలేసి వెళ్ళిపో అని అంటాడు సామ్రాట్ అవకాశం దొరికింది కదా అని. అంటే స్నిగ్ధని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు కదా, తనని ఎదురుగా పెట్టుకొని ఎలా పెళ్లి చేసుకోవాలని ఆలోచనతో, అది కాకుండా రోజు పింకీని చూస్తూ ఆ ఎఫెక్షన్తో కూడా ఇబ్బంది పడుతున్నాడని శక్తిని అక్కడి నుంచి పంపించాలని అభిప్రాయంలో ఉన్నాడు ప్రస్తుతానికి. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ అతని ఆలోచన ఎలా ఉంటుందనేది చూద్దాం. ఇకపోతే కథలో హీరో హీరోయిన్లు ఎలాగో విలన్స్ పాత్రలు కూడా అలాగే. కథలోకి విలన్స్ తీసుకురాగానే, అంటే స్నిగ్ధని తీసుకురాగానే మీరు లాగు బోరు అంటున్నారు. వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించాలి కదా. పింకీకి సామ్రాట్కి కన్న కూతురు గురించి ఎప్పుడు తెలుస్తుందనే క్యూరియాసిటీతో, ప్లస్ నేను కూడా ఎపిసోడ్స్ కొంచెం చిన్నగా ఇస్తున్నాను కదా, దానివల్ల కూడా మీకు బోరు లాగ్ లాగా అనిపిస్తుంది. దయచేసి విలన్స్ ఉంటే వాళ్ళ పాత్రలు కూడా వాళ్ళు పోషించాలి కాబట్టి, కథ నడవాలి కాబట్టి కొంచెం మీరు పేషెంట్ తోటి ఉండండి. అలాగే సామ్రాట్కి పింకీ కన్న కూతురు ఎప్పుడు తెలుస్తుంది అనే విషయం కంటే అసలు సామ్రాట్కి పిల్లలంటే ఇష్టం, సామ్రాట్కి పింకీ మీద ఎలాంటి ఎఫెక్షన్ ఉంది అనేది కూడా ముందు శక్తికి తెలవాలి కదా. మరి శక్తికి ఎలా తెలుస్తుంది అంటే సామ్రాట్కి పిల్లలంటే చాలా ఇష్టం అనే విషయం శక్తికి ఎలా తెలుస్తుంది అనేది త్వరలో ఉంటుంది. ఆ వీడియోల కోసం వెయిట్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది ఫైనల్గా మీ కామెంట్స్ తెలియచేయండి. అలాగే దయచేసి లైక్స్ ఇవ్వండి. స్టోరీ బాగుంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా మీ ఆసక్తి నెరవేరుతుంది. అంటే ఖచ్చితంగా పింకీ కన్న కూతురు అని సామ్రాట్ తెలుస్తుంది. ఆ తెలిసే ఎపిసోడ్ బ్లాక్ బ్లస్టర్ ఎపిసోడ్ అవుతుంది. సో కాకపోతే కొంచెం ఓపికతో ఉండండి. స్టోరీ ఉంది, ఇంకా దానికంటే ముందు కొంత స్టోరీ ఉంది. ఆ సందర్భం రావాలి అంటే దానికి తగ్గట్టు స్టోరీ ముందుకు వెళ్ళాలి. మీరు తొందరలో అంటే ఎప్పుడెప్పుడు తెలుస్తుందా కూతురు గురించి అనే తొందరలో నాకు లాగ్ బోర్ అని కామెంట్స్ పెడితే ఎవరైనా కొత్త వాళ్ళు చూసి కూడా అంత బోర్ ఉందా అంత లాగ్ ఉందని కూడా వెనకకు పోయే అవకాశాలు ఉంటాయి. సో కాస్త చూసుకొని కామెంట్స్ పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.